పవర్ బ్యాంక్ ఇచ్చింది.
ఎటు మరి యారి?
ఛార్జింగ్ కూడా ఏమి? పెద్ద మనిషి కనపడలేదు. పోయి.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 5వ జత. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. వీరి యొక్క చిరునామా RR Bulls T Rohan బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఈ ఎడ్ల జతకు నామకరణం కూడా చేయడం జరిగింది. కుడి వైపు లాగుతున్నటువంటి ఎద్దు పేరేమో త్రినేత్ర, ఎడమ వైపు లాగుతున్నటువంటి ఎద్దు పేరేమో రుద్రనేత్ర. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దు పేరు త్రినేత్ర, ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు పేరేమో రుద్రనేత్ర.
చూపుతా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 47 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వడ్డెమల సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఊరవాకిలి చిన్న గిడ్డయ్య గారు, రేవడ గ్రామం వారి ఎడ్ల జత కన్నా మొదటి రౌండ్ లో 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మంచి కాంపిటీషన్ చేతండి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత RR Bulls T Rohan బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.
అప్పుడే కొట్టిండే లోపల అప్పుడు ఎక్కేసి డబ్బులు. ఏంది?
రావాలా విజయంతో కేకలు చప్పట్లు రావాలా?
ఒకటి వాంది ఇటుకల. ఇటనే ఇప్పుడు ఈ మధ్యలో బాధ వస్తలేదా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. RR Bulls T Rohan బాబు గారు, హైదరాబాద్. త్రినేత్ర, రుద్రనేత్ర ఏక జత నామకరణాలు.
చంపేస్తావా మనోడు?
రాలా విజయంతో కేకల్లో చప్పట్లు రావాలా? సీనియర్ విభాగానికి పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క దగ్గరికి వెళ్ళి తమ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. రావాలా విజయంతో కేకలు చప్పట్లు రావాలా?
చెప్పమని.
ఈ మంది ఏమంటే ఎక్కడి స్టార్టింగ్ వచ్చి లేదు.
ఏదన్నా కొట్టేది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆరవ జత ఊరవకిలి నడిపి కిందయ్య బ్రదర్స్, రేవట గ్రామం, కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజే రెండు సైజులు కూడా జరపడం జరుగుతుంది కాబట్టి సహకరించాలా. జత విడవక ముందే కోర్టు వెలుపల 2 నిమిషాల ముందుగా మీ జతను ఖాళీ కట్టి సిద్ధంగా ఉంచాలండి.
చాలా కోట్ల కోట్లాది వచ్చింది. పక్క వరకు పోతున్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని RR Bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారి యొక్క జత 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అయ్యో అంత నువ్వే పట్టు.
2023వ సంవత్సరంలో ఇదే వావిలాల గ్రామంలో యొక్క న్యూ కేటగిరీ బండ రికార్డు చేసి 4934 అడుగుల 9 అంగుళాలండి. అంటే 16 పట్టెలు నింపి 134 అడుగుల 9 అంగుళాలు ఆనాడు లాగినటువంటి వారు పేది కేశవరెడ్డి గారు, పెద్ద కొండల గ్రామం. రావాలా విజయంతో కేకలు చప్పట్లు రావాలా?
మీరు అనలేనా? వేసింది. ఇక్కడ పోయేటప్పుడు
ఉన్న కానీ ఉంది చెప్పేది నువ్వు.
అవునా?
అవతల అవతల చెంప తాడుంది, అట్ట మీకు అట్ట కనపడుతుంది ఆట వేసినట్ట.
అదే పోతలే రాసి.
అరసామానం ఉంది బాబు. చాలా సేపు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
రాలే. మంచి పడుతున్నాడు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వంటవాను సుధాకర్ రెడ్డి గారు, పచ్చిపాడు గ్రామం, కమల్ ఊరవాకి చిన్న గిట్టయ్య గారు, రేమండ గ్రామం.
ఆ మంచి పడుతున్నాడు.
ట్యాంకర్ నీళ్ళ ట్యాంకర్ లో నీళ్ళు అయిపోయాయంట బాబు, త్వరగా దయచేసి సమకూర్చాలి.
ఎవరు ఎవరు చూస్తారు? వీడు పడుతున్నాడు. ఎగ్జామ్ పెట్టుకున్నాడు వాడు.
శివ నువ్వు
ఎవడు చూస్తలేడు, ఎవరు లైన్లో పోయినారు.
మన చేతిలో పడేది ఎప్పుడు టైం
ఆ, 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 ఆ.
దానికే నువ్వు ఆట.
తిరగలేదు అరిస్తే ఇది చెయ్యా చెయ్యా తిరగలేదు ఇది. తిరగలేదు.
డ్రాలో ఆరవ జత ఊరవాకిలి నడిపి కిట్టయ్య బ్రదర్స్ రేవంట గ్రామం కర్నూలు జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి.
అటు
నలుగురు చూస్తున్నారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 12 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఆలస్యం చేయరాదు. దయచేసి మీ యొక్క గుడారాల దగ్గరే పూజ కార్యక్రమాలు నిర్వర్తించుకొని అక్కడే ఖాళీ కట్టుకుని జత విడవక ముందే కోర్టు వెలుపల 2 నిమిషాల ముందుగా మీ జతలు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కావాలా ఏళ్ళలో కేకలు చెప్పచ్చు.
ఇది నాలుగో బండ ఇది మూడోది.
ఆ సినిమా కావాలా రాజేశ్వరరావు?
ఎక్కడ తిప్పుతలేడు
ఇప్పుడు వస్తుందిలే.
వాడు పడనీయకురా. వస్తుంది. ఆ మంచిని పడనీయకు. టిప్పర్ని ఢీ
మొదటి పేరు అయినటువంటి గౌరవనీయులు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రం చెన్నారెడ్డి గారు కానాల.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 18 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
9 గుర్రం చెన్నారెడ్డి. టి రామాంజనేయులు గ్రామ 8వ నెంబర్ గణపతి రామాంజనేయులు సయ్యద్ కలాం బాషా పెసరవై.
లైవ్ చేసినారే.
3వ నెంబరు పెసరై కలాం.
చూస్తున్నారు.
నాయుడు గారు జిల్లాల 10 జిల్లాల నాయుడు. మదనమోహన్ రెడ్డి చిత్రముద్ర మోహన్ రెడ్డి.
చిత్రముద్ర
కొంచెం అత్తరు వారా.
నువ్వే బసే.
ఇలా కొంచెం అత్తరు.
4 సీసకుందల మోహన్ రెడ్డి. 5 తోట తిరుపతి రెడ్డి మేడివాకులపల్లె. 11 మేడివాకుల తోట తిరుపతి రెడ్డి. నీలరాజు కొండీరు 12 రాజు.
సరే మీనికి.
5 నెంబరు కొండీరు రాజు. డాక్టర్ అఖిలేష్ రెడ్డి ఎర్రరెడ్డిపల్లె.
అబ్బే.
7
ఈ ఫోన్ కింద గిట్ట.
మంగళనాయక పేరుపల్లె.
పడుకోరా. ఫోన్ తిప్పాలరా అంతడింది.
నెంబర్ 2 మంగళనాయక్. రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి భీంపురం వెంకటరెడ్డి గారు ఎండి సద్దాం హుస్సేన్ గారు ఎట్లా చెప్తున్నా
6 రమేష్ 50. ఓకే, మొట్టమొదటి సీటు రామాంజనేయులు
31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి.
దయచేసి సీనియర్ సైజులో కూడా కమిటీ వారి సూచన, జతికెళ్ళు పగ్గాలు కట్టుకొని బయట రావాలా. ఎందుకంటే అక్కడ లేని ఎడల అయిపోవాలని మీకు కుదిరినప్పుడు కాదు, కానీ అయిపోయే లోపల రావాలి. టైం 20 నిమిషంలో ఒక కానీ అయిపోయే లోపల 3 నిమిషాలు అవతల వైపు సిఫార్సుగా నిలబడి ఉండాలి. జతికెళ్ళు పగ్గాలు పట్టుకొని కట్టని ఎదురులో కోర్టులో ప్రవేశం లేదు.
ఇంకా
పని చేయలేరా? చేయాలి.
ఇంకా సమయం మిగిలి ఉండగానే కాల్ చేసుకోవడం జరిగింది. బాబు కర్ర టేపు
వాళ్ళకి పెట్టండి మంచి.
అన్నా టేపు.